వాడు మొట్టమొదటిగా మట్టిని ఓ మంచి వస్తువుని తయారు చేయాలని ఆశపడతాడు కదా. ఆయన ఒక మంచి వస్తువుని తయారు చేయాలి అని కోరుకున్నప్పుడు కుమ్మరివాడు దేంతో తయారు చేస్తాడు? మట్టితోనే. నేను మిమ్మల్ని అడుగుతా, మట్టికి విలువ ఉందా? విలువ లేదు. మట్టికి విలువ లేదు కాబట్టి మన కాళ్ళ కింద ఉంది. బంగారానికి విలువ ఉందా? ఉంది కాబట్టి మన మెడలో ఉంది కదా. మట్టిలో నుంచి వచ్చిందే, కానీ దానికి ప్రత్యేకమైన విలువ ఉంది. మట్టిలో నుంచి వచ్చిందే, దేవుడికి స్తోత్రం. కానీ దానికి ప్రతి బంగారానికి ఉన్నంత విలువ మట్టికి ఉందా? లేదు. అయితే దేవుడు ఏం చేశాడో తెలుసా? కుమ్మరివాడు ఏం చేశాడో తెలుసా? పరమ కుమ్మరి ఏం చేశాడో తెలుసా? మట్టి మనుషుల్ని ఆయన ఎన్నుకొని ఈ మట్టి ముద్దల చేత దేవుడు ఒక మంచి పాత్రలు చేయాలని అనుకుంటున్నాడంట. లోకమంతా మట్టే కదా, మనం మా మనం పాడుకునే వాళ్ళం. దేశం అంటే కానీ నిజానికి అదంతా మట్టే. మనం చచ్చిపోతే అక్కడికి వెళ్తాం, మట్టిలోనే కలిసిపోతాం. మనంతా మట్టే. ఎప్పుడు చెప్పే మాట ఎలా రుద్దితే కారణం మట్టోళ్ళం, అవునా? అయితే విలువ లేని ఈ మట్టిని, మనుషులు కాళ్ళ కింద తొక్కే ఈ మట్టిని దేవుడు ఎన్నుకున్నాడు. దేవుడు ఎన్నుకొని ఈ విలువ లేని మట్టితో మంచి విలువైన పాత్రను చెయ్యాలి అనుకున్నాడంట. మీరు చాలా విలువైన వాళ్ళు దేవుని దృష్టిలో. మీరు చాలా, చెప్పండి, మీ పక్కన చూసి చెప్పండి, మీరు విలువైన వాళ్ళు అనండి. కొంతమంది మాట్లాడతారు, ఆ నేనెట్లే కూరలో కరివేపాకులు అంటోడిని, ఇంకేదో అంటారు కదా, పానకంలో పుడకలు అంటోడిని, ఇట్లాంటి కొన్ని మాటలు మాట్లాడుతుంటారు. లేదు, మీరు విలువైన వాళ్ళు, దేవుడికి స్తోత్రం. ఒకవేళ మీ కుటుంబంలో మీకు విలువ లేకపోయినా, మీ బంధువుల మధ్య మీకు విలువ లేకపోయినా, దేవుని దృష్టిలో మీరు విలువైన వాళ్ళు. అందుకే ఎక్కడో ఉండాల్సిన ఈ మట్టిని తీసుకొచ్చి ఆయన మందిరంలో పెట్టాడు, కుమ్మరి ఇంట్లో పెట్టాడు. ఆయన కుమ్మరి ఇల్లు ఇదంతా. ఈ కుమ్మరి ఇంట్లో ఒక్కొక్క మట్టి ముద్దనే తీసుకొచ్చి పెట్టాడు. అదిగో రాణం ఒక మట్టి ముద్ద, ఆ దయమనం ఒక మట్టి ముద్ద, డేవిడ్ ఒక మట్టి ముద్ద, నేను ఒక మట్టి ముద్దని, మైకులు ఒక మట్టి ముద్ద. ఈ మట్టి ముద్దలు ఎక్కడో ఉండే ఒకప్పుడు కాళ్ళ కింద, మనుషుల కాళ్ళ కింద తొక్కబడే మట్టి ముద్దలు. అయితే దేవుడు ఈ మట్టి ముద్దలు అన్నీ తీసుకొచ్చి ఆయన ఇంట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆయన ఇంట్లో ఎందుకు పెట్టుకున్నాడు తెలుసా? ఈ మట్టిని ఓ మంచి మహిమ కలిగిన పాత్రగా మార్చ మారుస్తాడు. ఈ మట్టిని అలా కుదిలేయడండి. ఈ మట్టిని ఏం చేస్తాడు? ఓ మంచి పాత్రగా తయారు చేస్తాడు. అంటున్నాను, దేవుడు నిన్ను ఒక మంచి పాత్రగా చెయ్యాలనుకుంటున్నాడు. ఆమేన్ చెప్పండి. ముందుగా దేవుడు ఎలాగైతే ఆ కుమ్మరివాడు ఎలాగైతే మట్టిని ఎన్నుకుంటాడో, అలాగే దేవుడు కూడా మట్టి మనుషులైన మనల్ని, మనలో ఏం చెప్పుకోవడానికి గొప్పలు ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా చెప్పండి?